అండి, నేను Aruna Nandagiri. పిట్టలు చాలా ఉన్నాయి పైన, ఇక బాగా సౌండ్ చేస్తున్నాయి. ఎన్ని పక్షులు ఉన్నాయి చూడండి చెట్టు పైన. ఇట్లా సౌండ్ వింటే మళ్ళీ భలే సంతోషం అనిపిస్తుంది మార్నింగ్. మన ఫ్లవర్స్ అయితే చూడండి ఎంత బాగా పూసినాయో, ఎన్ని ఉన్నాయి చూడండి. ఎల్లో, పింక్, వైలెట్, ఆరెంజ్, అక్కడైతే మళ్ళీ ఎల్లో, వైలెట్ ఎంత బాగా పూసినాయి చూడండి. నిత్య పూజకి ఇన్ని పూలు మనకు చాలా ఎక్కువ. ఇక మనం ఈ చిన్న చిన్న మొక్కలకు వాటర్ వేసినందుకు వాటి డ్యూటీ అవి చేస్తున్నాయి. ఎంత చక్కగా వికసించినాయి చూడండి, భలే సంతోషం అనిపిస్తుంది. ఇక ఇప్పటిదాకా చిట్టి చిట్టి పిట్టలు వచ్చి తిరుగుతూ ఉంటాయి పూలు ఉన్నప్పుడు. ఇక అట్లా అది చూడండి ఎన్ని రామచిలుకలా కాదు కొంగలు అనుకుంటా. గుంపులాగా పోతాయి ఏ పక్షులైనా. చిలుకలు కూడా దాదాపుగా 5, 6, 4 అట్లా గుంపులు గుంపులుగా వెళుతాయి. చిట్టి పిట్టలు, ఊర పిచ్చుకలు ఎక్కువ వస్తున్నాయి. ఒక్కొక్క సీజన్లో ఒక పక్షులు ఎక్కువ వస్తాయి. ఆ మధ్య బ్లాక్ పిట్టలు చాలా వచ్చినాయి. ఇక ఇప్పుడు బ్లాక్ పిట్టలు వస్తలేవు, ఓన్లీ ఊర పిచ్చుకలు వస్తున్నాయి ఎక్కువ. నైవేద్యం తినే పిట్టలు కూడా చాలా తక్కువైనాయి ఇప్పుడు. చూడండి మన పూలు ఎంత చక్కగా వికసించినాయి. పూజకు ఇంత అందమైన పూలను ఇస్తున్న మన చెట్లను ఎంత మెచ్చుకోవాలనో అనిపిస్తుంది. ఒక రోజు 2 మగ్గుల నీళ్ళు వేసినందుకు వాటి కర్తవ్యం అవి నిర్వహించినప్పుడు మనం వాటిని తెచ్చి వాటి జన్మధన్యమయ్యేటట్టు ఆ దేవుని పాదాల చెంత మరి సమర్పిద్దాం. ప్రతి పువ్వు కూడా నేను ఆ దేవుని పాదాల చెంతకు చేరాలని కోరుకుంటుంది అంటారు. అంటే చేరితే ఏ స్వామికైనా ఒక అలంకరణ వస్తువుగా ఉండాలి. లేకుంటే ఆ ఏ చెట్టు అయితే తనను పుష్పించిందో ఆ చెట్టు మొదల్లోనే పడి రాలిపోతా అనేది పుష్ప విలాపములు ఉంటాయి కదా, భలే సంతోషం అనిపిస్తుంది. ఊర పిచ్చుకలు చూడండి మన డోర్ దగ్గరికి వచ్చి తింటున్నట్టున్నాయి. సరే, ఇక మొత్తానికి దైవ నామస్మరణనే కలియుగంలో అన్నిటికంటే ఉత్తమమైంది అంటారు కాబట్టి ఇంకా దైవ నామస్మరణ చేసుకుంటూ చేయాలి అంతే. మన పూజ సంపూర్ణమైంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమస్రిత.
ఇక ఇప్పుడు దశాంగం సమర్పించి మరి వింజామర ఊపి బయటకు వెళ్దాం. అయితే ప్రతిరోజు కూడా నిత్య పూజ ఇంత సింపుల్గా ఉంటుంది. పాత పూలు తీసేయడం, కొత్త పూలు అలంకరించడం, దీపం వెలిగించడం, నైవేద్యం సమర్పించడం, ధూపం వెలిగించడం, ఇవి పంచోపచారాలు అంటారు కదా. ఇక అట్లా సింపుల్గా రోజు కొన్ని స్తోత్రాలు చదువుకోవడం. అయ్యో మనం విఘ్నేష్ ఎవరమైనా గణపతిది, లక్ష్మీదేవి, సరస్వతి దేవిది, లలిత పరమేశ్వరిది అట్లా చదువుకుంటాం కదా. మన నిత్య జీవితంలో ఎవరికి ఏవి ఇష్టం ఉంటే అవి చదువుకొని ఇంకా నేను ఇట్లయితే పూజ సింపుల్గా ప్రతిరోజు ముగిస్తాం. మరి బయటకు వెళ్దాం రండి. చూడండి, మీద పాలు పెట్టినాం, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఇక చూడండి, ఇక్కడి వరి ధాన్యం తింటున్నాయి పక్షులు, ఇంకా సంతోషమే. అయితే అక్కడి అంటే చూస్తున్నాయి, ఇది ఇవి తింటాయో తినయో ఎట్లా, ఇవి కూడా అక్కడనే కట్టాలనుకున్నా కానీ ఇక్కడ కూడా తింటున్నాయి. ఓకే, సంతోషం. ఇక రామచిలుకలను చూపిస్తారండి మీకు. ఆగో అబ్బా, ఇప్పుడే వెళ్ళిపోతుంది ఒకటి, ఆగో ఇంకోటి కూడా వెళ్ళి. అయితే ఇప్పటిదాకా ఎంత అల్లరేసినాయి రామచిలుకలు. ఇక ఫ్లవర్స్ చాలా వస్తున్నాయి కాబట్టి కొన్ని పూజకు మనకు అవసరం ఉన్నన్ని వాడినా మిగతాయి చెట్ల మీద ఉన్నాయి. ఇక పక్షులు పొద్దుందా కచ్చుకుంటా మకరందం తాగుతా తిరుగుతూ ఉంటాయి అంతే. అంటే మరి మన పచ్చడి రెడీ అయిపోయింది, మిక్సీలో వేసుకుందాం. ఇక మొన్న ఒకసారి చూపించిన కదా రాగి పిండితోటి ఇడ్లీలు, అదే చేస్తున్నా ఈరోజైతే. మరి రెడీ అయిన తర్వాత చూద్దాం.
పాలు వేడైనాయి, స్టవ్ షిఫ్ట్ చేసుకొని ఇక్కడైతే టీ పెట్టుకుందాం. ఇడ్లీలు రెడీ అవుతున్నాయి, ఇక డికాషన్ చేసుకుందాం. ఇక్కడైతే చట్నీ చేసుకుందాం. ఎన్ని పనులు మనకు ఉన్నాయి, రెండే చేతులు కానీ నాలుగు చేతులు ఉన్నట్టు చేస్తేనే ఏమన్నా పొద్దున పని అవుతుంది. ఇక ఒకసారి దింపిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేద్దాం. ఇక టీ కూడా పెట్టేసిన, టీ అవుతుంది. పాలు ఆల్రెడీ బంద్ చేసినాం. ఇక్కడ చూడండి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఇక మన పచ్చడి కూడా రెడీ అయింది. ఇది చూడండి, ఈరోజైతే నువ్వులు టమాటా పచ్చడి. ఒక్కొక్క రోజు ఒకటి. ఇక ఒక రోజు పల్లీలు, ఒకరోజు నువ్వులు, పుట్నాలు, ఇక పప్పుల పచ్చడి కూడా వేసుకుంటారు. అంటే శనగపప్పు. ఈ మధ్య కొబ్బరిది అయితే చేసుడే లేదు, చేయాలి కొబ్బరిది కూడా. టేబుల్ మీద పెట్టుకొని మరి ఇడ్లీ తీద్దాం.
చిట్టిపిట్ట ఫోటో తీద్దాం అనే వరకు అది ఎంత పెద్ద లడ్డు ప్రసాదాన్ని నోట్లో పట్టుకొని ఎగిరిపోయింది. చిత్రం. మనకు ఫోటో తీద్దామంటే వీడియో ఉండదు, వీడియో తీద్దామంటే ఫోటో ఉండదు అన్నట్టు ఆ పైననే ఉన్నాయి చూడండి, ఒకటి ఎగిరిపోయింది. ఇక ఈ కొన్ని రోజుల నుండి ఎక్కువ ఇవి వస్తున్నాయి, ఊరపిచ్చుకలు. అబ్బా మూడు ఉన్నాయి ఆల్రెడీ, ఒకటి ఎగిరిపోయింది, ఇంకా మూడు ఉన్నాయి చూడండి. అందుకే నా కిచకిచా కిచకిచా అంటూనే ఉంటాయి ఇంకా అంతే.
మూడు ఉన్నాయి. ఇంకా ఆడుకుంటాయి, తింటాయి, వాటర్ తాగుతాయి. అబ్బా, వాటికి ఇక సంతోషం. వాటికి కొంచెం తినడానికి ఆహారం, నాకు సంతోషం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మూడు. ఇదొకటి బ్లాక్ది నాలుగు. అవి చూడండి, ఇట్లా కొంచెం ఆహారం పెడితే పక్షులు మంచిగా వచ్చి తింటాయి, భలే సంతోషం అనిపిస్తుంది.
టమాటా మునక్కాడల కర్రీ ఎట్లా ఉందో చూద్దాం రండి. సూపర్గా రెడీ అయింది. అబ్బా, హీట్ అయింది చూడండి. ఇక చాలా బాగా రెడీ అయిపోయింది. మనం ఈరోజు నువ్వు పొడి వేసుకుంటలేము, ఓకే, ఇక వద్దు అని. మార్నింగ్ నువ్వులు వాడిన కాబట్టి ఇప్పుడు వేస్తలేను. ఇక ఒక 2-3 మినిట్స్లో ఇది అయిపోతుంది. ఇక్కడ రాజ్మా కర్రీ కూడా వేస్తున్నా. రోజు మరి మన వంట రెడీ అయిపోయింది. అన్నము, రాజ్మా, టమాటా జీడిపప్పు పేస్ట్ తోటి రాజ్మా కర్రీ చేసిన. ఇదైతే రోటీకి సూపర్ ఉంటుంది. ఇంకా ఇక చూడండి, మునక్కాడ టమాటా కర్రీ, ఇక పెరుగు ఇది.
ఇక ఈరోజైతే మరి మన వంట ఇది. ఇక లంచ్ చేసేద్దాం. మరి మళ్ళీ ఈవినింగ్ ఇంకేదన్నా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక ఇప్పుడు లంచ్ తర్వాత చిన్న తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఈరోజైతే. ఇక వాళ్ళ ఇంటికి జానపద కళాకారుడు, సినీ గేయ రచయిత అందెశ్రీ గారు వస్తుండ్రంటే మరి కలవడానికి అయితే వెళ్తున్నాం. మరి ఎంతవరకు వీలవుతుందో చూద్దాం రండి. ఇక అందెశ్రీ గారు అయితే వచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఇక అందరినీ పరిచయం చేసుకొని మరి కొంతసేపు అయితే మాట్లాడినాం. చాలా సంతోషంగా మాట్లాడిండ్రు. ఇక కొన్ని విషయాలు, ఇక మా వారు ఏదో కవిత చెప్తుండ్రు. ఇక మా అబ్బాయి కూడా ఏదో కవిత రాసి తీసుకొచ్చి ఇచ్చిండ్రు తనకు. ఇక ఇట్లా సంతోషంగానైతే జరిగింది.
రండి సార్. ఫోటోలు లేదురా. ఫుల్ కావాలి. వచ్చిందా?
మొత్తానికి సంతోషంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్పెండ్ చేసినాం. ఇక మళ్ళీ ఇంటికి వెళ్దాం రండి. చూడండి, సాయంత్రం వర్షం వచ్చే సూచన కనిపిస్తుంది. చిన్న తుంపుర, మేఘాలన్నీ కదిలిపోతున్నాయి చూడండి. చాలా బాగుంది వాతావరణం అయితే.
అన్నీ కదులుకుంటే అటు వెళ్ళిపోతున్నాయి మేఘాలన్నీ కూడా. అయ్యో మనకు వర్షం రాకుంటే అవుతుందో ఏమో, అన్నీ అటే అవుతున్నాయి మేఘాలు. చూడండి క్లియర్గా మనకు మేఘాలు ఎంత బాగా కదులుకుంటూ పోతున్నాయి. బా ఇక్కడైతే చూడాలి స్పీడ్గా.
ఇక ఈ పరిగెడుతున్న మేఘాలను చూసి భలే అనిపిస్తుంది. ఏదో కవిత రాయాలంటే నేను కవిని గాను, కవయిత్రిని గాను. భలే సంతోషంగా పరుగులు తీయాలనిపించింది, శరీరమే బరువు అనిపిస్తుంది. ఇక ఈ మేఘాలను చూసుకుంటూ మరి ఇక కొంతసేపు ఇట్లా సంతోషంగా గడుపుదాం. ఈరోజైతే ఇంతే, మరి రేపు ఒక మంచి వీడియోతోటి కలుద్దాం.